అందరికీ నమస్తే అండి. మాకు ఇంకొక దరిద్రుడు ఉన్నాడు, Ks ప్రసాద్. ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాను చూడండి. జగన్ అంతం చేసేందుకు ప్లాను బయట పెట్టిన Ks ప్రసాద్. ఆడికి ఏమీ రాదు, ఆడికి సరిగ్గా విశ్లేషణ చేయడమే రాదు, ఆడి బయట పెట్టాడట. అలాగే బయట పెట్టాడు ఎన్నికల ముందు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి నూట పది సీట్లు వస్తాయి, నూట డెబ్బై వస్తాయి, నూట యాభై వస్తాయని అన్నీ బయట పెట్టింది మొత్తం Ks ప్రసాదే. పెద్ద పెద్ద విశ్లేషణ చేశాడు కదా. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
సెన్స్ కనుక మీరు చేయగలిగితే అతను ఏంటంటే ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి ప్రజాస్వామ్యంలో అన్నదాన్ని అభివర్ణించుకుని కూర్చుని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి.
అయ్య బాబాయ్,
ఎందుకు అంటే ఈ రోజు దాకా ఈ డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర అమలు ఒక రాజకీయం చేయడం కాదు వ్యక్తిని.
ఏంటి స్వతంత్ర?
ఎందుకు అంటే ఈ రోజు దాకా ఈ డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర అమలు ఒక రాజకీయం
అది స్వతంత్ర భారతదేశమా లేదంటే స్వతంత్ర అని అర్థం కావట్లా. చెప్పు.
చేయడం కాకుండా ప్రజాసేవే పరమార్థం అనుకుని చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఏమా ఇది పెద్ద జోకరా?
మీరు గమనించుకోండి.
ప్రజాసేవే పరమార్థం అని జగన్మోహన్ రెడ్డి పనిచేసాడంట. ఎక్కడ చేసాడురా ప్రజాసేవ? అరే కూడా అనకూడదు Ks ప్రసాద్, ఎక్కడ చేసాడు? నీకు అంత వయసు వచ్చింది కదా, అంత వయసు వచ్చిందా మనకి? ఏం మాట్లాడుతాం నీకైనా అర్థమవుతుందా? అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న సెక్యూరిటీని కుదిరితే, కుదించడం ఏంటి? సాధారణ ఎమ్మెల్యేకు ఉన్న సెక్యూరిటీ ఉంటుంది. ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఒక మూడు వందల మందినో నాలుగు వందల మందినో ప్రైవేట్ సెక్యూరిటీని మొత్తం అంతా తీసుకొచ్చి పెట్టేసుకున్నాడు, ప్రభుత్వ సెక్యూరిటీని. సారీ, ఒక జీవో ఒక చట్టం చేసేసి ఒక జీవో ఇచ్చేసి, ఏదో పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా బ్లాక్ కమా బ్లాక్ కమాండోలు, నాకు నాకు ఎందుకు ఉండకూడదని చెప్పేసి అని సపరేట్గా ఒక చట్టం చేసేసి కూడా పెట్టేసుకున్నాడు అందరినీ కూడా. ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. సాధారణ ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యేకి ఏ సెక్యూరిటీ అయితే ఉంటుందో అదే ఉంటుంది. ఇంకా అందులో సెక్యూరిటీ తీసేసారు, దాడి చేయడానికి ప్లాన్ చేశారు, రాళ్ళు వేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎర్రుబాగులోడు, జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు, పిచ్చి సన్నాసి. ఎవడికి చెప్తున్నారా? ఎవడికి మీరు చెప్పే పాఠాలో దేని గురించి అని అడుగుతున్నా. మరి ఏమి ఇవ్వాలా అంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కాబట్టి మిగిలిన ఎమ్మెల్యేల కంటే ఎక్కువేంటి? అది ఎవడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలతో పాటు సమానం. ఆ పైగా లాజిక్లు తీసుకొచ్చేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి అంత సెక్యూరిటీ ఇవ్వలేదంటే, చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ జెడ్ ప్లస్ కేటగిరీ, కేంద్రం చూసుకుంటుంది. అవన్నీ సపరేట్, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుంటే మళ్ళీ వేరే డిబేట్లోకి వెళ్ళిపోతాం మనం కదా. ఏ మీ పిచ్చతనం కాకపోతే మీరు పిచ్చోళ్ళు మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తారు, మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యేలకి ఏ సెక్యూరిటీ అయితే ఉంటుందో అదే సెక్యూరిటీ ఉంటుంది, ప్రభుత్వం అవే కల్పిస్తుంది. అంతకు మించి పెద్దోడు ఏం కాదు కదా, అంతకు మించి ఎక్కువేం కాదు కదా, ఎమ్మెల్యే కంటే ఎక్కువైతే కాదు కదా.
ప్రతిపక్ష నేత కూడా కాదు, సాధారణ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి ఉన్నట్టే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఎందుకు ఇచ్చుద్ది? మళ్ళీ అది కూడా బొక్కనేటి మాకు. అధికారంలో ఉన్నంతసేపు ఈ ప్రజల సొమ్ము తినగడి తినేసాడు. మళ్ళీ ఇప్పుడు సెక్యూరిటీ పేరుతో అది కూడా మళ్ళీ ప్రభుత్వానికి బొక్కే. గతంలో మీరు సాదా మీరు తెలుగుదేశం ఎమ్మెల్యేలు కుదించలేదేటి సెక్యూరిటీని, భారం అయిపోతున్నారు, జీతాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి అని. తెలుగుదేశం పార్టీ ఏమి అలా కుదించలేదు కదా మిమ్మల్ని, ప్రభుత్వం ఏమి అలా కుదించలేదు కదా. సాధారణ ఎమ్మెల్యేకి ఏదైతే సెక్యూరిటీ ఉంటుందో అదే సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడుగా, ఒక నలభై మందిని యాభై మందిని మనం చూసాం టీవీలో నిన్న, లైన్గా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నారు కదా. పెట్టుకోమను, నలభై మందిని కాకపోతే వంద మందిని పెట్టుకోమను ప్రైవేట్ సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి జేబులోంచి జీతం ఇచ్చుకుంటాడు, అది మాకు సంబంధం లేదు. అది ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక వంద మంది సెక్యూరిటీ ఇచ్చేయాలా మీ ఉద్దేశంలోని? ఎవరికి ఇచ్చేస్తారో, దేనికి ఇచ్చేయాలా? ఒక వంద మంది సెక్యూరిటీ దేనికి ఇచ్చేయాలయ్యా? జగన్మోహన్ రెడ్డిని చంపడానికి ప్లాన్ వేసారు, స్కెచ్ చేసారు, బొక్క వేసారు. రూలు, ప్రభుత్వ రూల్ ప్రకారం ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉండాలి, ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి అనేది ఎంత ఉండాలో అంతే ఉంటుంది, అంతకుమించి ఎక్కువేం ఉండదు. అంతకుమించి మీరేం పైనుంచి ఏం దిగి రాలేదు కదా జగన్మోహన్ రెడ్డి దిగొచ్చాడా? అయ్యి ఎలా కూడా చెప్పాడమే Ks ప్రసాద్, ఎందుకు అనవసరంగా నువ్వు ప్రతిసారి ఎగేసుకొని వచ్చి ఇంక నీ సినిమా అయిపోయిందిలే, నువ్వేం చెప్పినా కానీ నమ్మే పరిస్థితుల్లో ఎవడో లేడు. కాకపోతే ఏంటంటే అయిపోయినప్పుడు మాట్లాడకూడదు. మనం కొన్ని ప్రెడిక్షన్లు చేసాము, తప్పు అయినాయి, తప్పు అయినప్పుడు క్షమాపణ చెప్పి దానికి రాజకీయ విశ్లేషణ చేయను అని చెప్పేసి చేయకుండా మూలన కూర్చోవాలా. వేణుస్వామిని చూసి బుద్ధి తెచ్చుకో. గతంలో కూడా అలాగే మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి వస్తాడు, జగన్మోహన్ రెడ్డి వస్తాడని చెప్పాడు, రాలేదు, ఓడిపోయాడు. ఓడిపోగానే ఒక వీడియో రిలీజ్ చేశాడు, నేను ఇక్కడి నుంచి రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పేసి అని. నీకు సిగ్గు శరం ఉంటే కనుక నువ్వు కూడా మాట్లాడకూడదు. నీ విశ్లేషణ వల్ల ఎవరికి ఉపయోగం? దేని పని చేస్తున్నావు నువ్వు విశ్లేషణ దేని గురించి చేయాలి? ప్రభుత్వ పాలసీల పని చేయాలి, అవునా? అర్థమయ్యే విధంగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకుని జగన్మోహన్ రెడ్డిని వేసేస్తాను ప్లాన్ వేస్తాడని చెప్పేసి ఇంక డిక్లేర్ చేసేస్తాడు ఇక్కడ. అంత వయసు వచ్చింది, వయసు వస్తే సరిపోదు, వయసుకి తగ్గ బుర్రన పెరగాలి. నాలుగు ముక్కలు ఇంగ్లీష్లోనో నాలుగు ముక్కలు తెలుగులోనో మాట్లాడితే సరిపోద్దా చెప్పు? ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉంటుంది నువ్వు నువ్వు చెప్పు అని. నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి కదా డిబేట్లో కూర్చొని, అలా మాట్లాడుతుంటే తలకి అడ్డంగా ఊపుతున్నావు కదా. పనికి మాల పనికి మాల మాటలు మాట్లాడొద్దు. సెక్యూరిటీ తీసేశారు, తీయించేశారు, స్కెచ్ చేసేసారు, తొక్కేసేసారు. ఆ రోడ్డు అంటే ఎవరు వెళ్ళకూడదా అంటే ఆ రోడ్డు అంటే అందరూ వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోవాలని అడుగుతున్నారు మళ్ళీ నేను. జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంటి ముందు నుంచి ఇప్పుడు గతంలో అయితే రోడ్లన్నీ బ్లాక్ చేసేసుకున్నాడు, ఇప్పుడు ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే కాబట్టి బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. సో అందరూ తిరుగుతున్నారు ఆ రోడ్డు అంట. అందరూ ఎందుకు తిరగాలి జగన్మోహన్ రెడ్డి ఇంటికా నుంచి, ఇంటి ముందు నుంచి? ఇలా బాధ అదనమాట. ఏ ఎందుకు తిరగకూడదు?
జగన్మోహన్ రెడ్డి ఎందులో గొప్పయా? ఏంటి జగన్మోహన్ రెడ్డి గొప్పతనం? ఎందుకు తిరగకూడదు అసలు? దానికి ఇలా డిబేట్, దానికి చర్చ వీళ్ళంతా కూడా. వీళ్ళు ఏడుపు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందున ఆ రోడ్లు బ్లాక్ చేసిన రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేశారు, వినియోగంలోకి వచ్చేసినాయి, ప్రజలు ఆ రోడ్లంతా ప్రయాణిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి సాధారణ జనం ఎందుకు వెళ్ళాలి అని అడుగుతున్నాడు వాడు. మా సాక్షి యాంకర్ ఈశ్వరు ఆ వినిపిస్తా, ఆ వీడియో సపరేట్గా చేస్తాం దాని గురించి. కాబట్టి Ks ప్రసాద్ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మళ్ళీ అప్పబాయ మాటలు మాట్లాడు మాకు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ నువ్వే లోకు అయిపోతావు. నీకు ప్రతి సందర్భంలోనూ చెప్పేదే వద్దు, నువ్వు మాట్లాడుకో, అలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడు మాకు, నీకు సెట్ కాదు అది. మనకు ఒక గౌరవం ఉంది, దాన్ని నిలబెట్టుకోవాలి. అచ్చ మాటలు పనికి మళ్ళీ మాటలు మాట్లాడకూడదు. పొల్లు కొరికేసుకోకూడదు. ఇంత ముందు ఎన్నికల ముందే కదా నీ మీద మాకు ఎందుకు ఒలిమండేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నీ మొహం నువ్వు తీసుకున్నది ఇరవై ఒక్క సీట్లు అని చెప్పి పొల్లు కొరికేసాడు. పొల్లు కొరికేసి పెద్ద పెద్ద విశ్లేషణ, వెటకారం అన్నమాట, హేళన చేసావా? మనకు అంత హేళన చేయాల్సిన అవసరం ఏముంది? మీరు రాజకీయ విశ్లేషకులా? అరే ఒక విషయం చెప్పేటప్పుడు సీరియస్గా చెప్పండి అబ్బా, ఎందుకంత హేళన? అప్పుడు మీ మీలాగా మేము మేధావులు అనుకో, జర్నలిస్టులుగానో మేధావులుగానో మేము ఉంటే ఏదైనా విషయం చెప్పేటట్టు నీట్గా చక్కగా కూర్చొని వ్యంగ్యంగా వ్యంగ్యంగా కాకుండా హేళనగా కాకుండా చెప్పే ప్రయత్నం చేయొచ్చు, చేస్తాం కూడా. మనం రాజకీయ విశ్లేషకుడిగా కూర్చొని వైసీపీ కార్యకర్తగా మారిపోయి కండువా ఒకటి తక్కువ అంతే మెల్లో వైసీపీ కార్యకర్తల కంటే ఎక్కువ విమర్శించేసేవాడు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని. ఇప్పుడు ఏమైంది? నిన్న మొన్నటి దాకా సోషల్ మీడియాలో ఘోరాది ఘోరంగా ట్రోల్ చేసేది నిన్ను. సో ఇంక వదిలే, ఇంక అక్కడ దాకా తెచ్చుకో మాకు, నువ్వు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాక.